గోవుల అక్రమ రవాణాను అడ్డుకున్న RSS నాయకులు, పోలీసులు. HOPE TV NEWS, ఆముదాలవలస. అక్రమంగా ముప్పై నాలుగు గోవులను కబేళాలకు తరలిస్తున్న ముఠాను RSS నాయకులు, పోలీసులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో మల్లేష్, త్రినాథ్, శంకర్, శేఖర్, షణ్ముఖ అనే ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు పోలీసుల సమాచారం.
ఏ ఊరు నుండి తెస్తాను రావులు?
మేము బల్ద నుంచి.
బల్దా. వాన్ రావులు?
వానరు శంకర్.
శంకరు. ఏ ఊరు వాళ్ళది?
అది కొడుము కాలనీ.
ఇవన్నీ ఆ గోవులు తీసుకెళ్ళి ఎక్కడికి పట్టుకెళ్తాను ఇవి?
సార్ మేము సంతకు తోలమే, సంతకు తెచ్చినాం.
సంతకు వెళ్తాను. ఇవన్నీ ఎక్కడికి? యాతకాయ?
ఏమమ్మా నాకు తెలియదు సార్ అది.
దే యాతకైనా
మరి ఇది లోడ్
చేయడానికి అమ్మేసి యాతక
వాళ్ళు అమ్మడానికి తెచ్చినారు సార్.
అమ్మేసి వాళ్ళు ఎవరికో అమ్మేసి చంపు తింటారు ఇవి, అంతేనా?
అంతే
చంపేయడానికే కదా, చంపడానికే కదా,
సార్. సంపనందుకండి
చంపడానికే కదా పట్టుకెళ్తాను.
సంపనందుకు
అది
ఉన్నావా?
మీరు క్రిస్టియన్సా హిందువా?
హిందువు
హిందూ. ఒక హిందువుగా ఉండి ఈ పనులు చేయడం ఎంతవరకు కరెక్ట్?
సార్. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళిపోయాను, మొన్నే వచ్చినాను. మా పాపకు బాగోలేదంటే, మా పాపకు బాగోలేకపోతే ఏదో కూలి తిరుగుతూ మళ్ళీ ఛార్జీ కట్టి వెళ్ళిపోదామని వచ్చాను.
సరే, ఈ వాండర్లు ఎవరు, ఎక్కడి నుండి ఎన్నెలు పడి చేస్తున్నారు?
ఎన్నాళ్ళు బట్టి నాకు తెలదు. ఇదిగో నేను దేశం వెళ్ళిపోయాను, మొన్న వచ్చింది, వారం వచ్చినాను, మీరు మాకు పట్టినారు అంతే.
ఈ వాండర్లు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నాయి, వేడి ఎక్కడ పట్టుకెళ్తున్నారు మీరు?
ఇవి ఎక్కడికి వెళ్తే నా మాకు చింతల సంతకి తోలేండి అన్నారు.
సెంటర్ సంతకి.
సంతకి సంతలోనే ఒప్ప చెప్తా అన్నారు. నేను అక్కడికి తోలుతాను అప్పు చెప్తే సార్ అని ఆపేమన్నాను.
ఆ వాండర్ల పేర్లు
ఆ పేర్ల ఒకటి పేరు సనుముఖ, ఒకటి పేరు శంకరు. చెప్పాను సార్కి.
అంటే ఏ సన్ముఖ ఏ సన్ పూర్తి ఇంటి పేరు చెప్పండి.
వాళ్ళు మాలవులు, మాలవులు అంటే ఇది చెప్పు వాడు నువ్వు మొన్న చెప్పవా సార్కి?
ఎస్సీ వాళ్ళు.
అంటే పూర్తి పేర్లు చెప్పండి.
చెప్పు చెప్పు ఏమి.
వాళ్ళ వాండర్లు ఎన్నాళ్ళు
ఇంటి పేరు ఏం పేరు చెప్పు. వాళ్ళింటి పేరు, వాళ్ళింటి పేరు పని నువ్వు అయిపోతావు.
నాకు నాకు మీ ఆ జాతి వాళ్ళకి చెప్పు.
ఇంటి పేరు నాకు తెలియదు.
ఆడి పేరు ఏంటి పేరు?
షణ్ముఖ.
ఆ ఏ ఊరు ఆడిది?
నీళ్ళ కొత్తపేట.
ఎక్కడ? కొత్తపేట.
మా కనుక్కుంటాను.
ఏ మండలం అది?
కొత్తూరు మండలం.
కొత్తూరు మండలం. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి వ్యాన్ ఎక్కిస్తారా? ఏ వ్యాన్ అది?
అదా అది యాన్ ఎక్కేస్తారు సార్.
ఏ వ్యాన్ అది?
అది మ్యాచ్ పికప్ లారో మనకి తెలియదు. ఏడే అది ఏ ఎక్కేస్తారని మనకి మనకు అప్పు చెప్పిన బాధ్యత, మనం వెళ్ళిపోవడం బాధ్యత అంతే.
అక్కడ అప్పు చెప్పినంత వరకు మీరు చేస్తారు. ఆ తర్వాత వ్యాన్ ఎక్కిపోయి అవి వెళ్ళిపోతూ ఉంటాయి.
మాది మనకి తెలియదు సార్.
నువ్వు నువ్వు ఎన్నాళ్ళు బట్టి వస్తున్నావు, ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నావు?
ఇప్పుడు మీరు నువ్వు ఆపేమని నువ్వు ఆపే.
హిందువులు వేసుకున్నారు.
అది నా తర్వాత
టెంపుల్ గట్రా కాదు, అన్ని పాత బస్తీలో డైరెక్ట్ ఇక్కడ మనకి ఎలా చికెన్ షాప్, అక్కడ బీచ్ షాప్ అని రాసి ఉంటాయి.
దుర్గా తోలుకొని.